Welcome to Abhinav Bharath. నేను అరవింద్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా మరియు న్యాయపరంగా అత్యంత చర్చనీయాంశమైన అంశాలలో ఆమోద పబ్లికేషన్స్ భూ కేటాయింపు వ్యవహారం ఒకటి. విశాఖపట్నం జిల్లాలో మీడియా సంస్థ విస్తరణ కోసం కేటాయించిన ఈ భూమి ప్రభుత్వాల మార్పుతో అనేక మలుపులు తిరిగింది. ఒక ప్రభుత్వం కేటాయించడం, మరో ప్రభుత్వం రద్దు చేయడం, తదనంతరం న్యాయస్థానం జోక్యం చేసుకోవడం వంటి పరిణామాలతో ఈ అంశం ప్రస్తుతం కీలక దశకు చేరుకుంది. ఆమోద పబ్లికేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్కు ప్రభుత్వ భూమిని అయితే కేటాయించింది. అయితే మొదట విశాఖపట్నం రూరల్ పరదేశిపాలెం గ్రామంలోని survey number one ninety one slash ten నుండి వన్ నైంటీ వన్ స్లాష్ ఫోర్టీన్లో ఉన్న ఒకటి పాయింట్ ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని మార్కెట్ ధర చెల్లించే నిబంధనపై కార్యాలయ భవన నిర్మాణం కోసం ఆమోద పబ్లికేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్కు కేటాయిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ భూమి కేటాయింపు ప్రధానంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి టీడీపీ ప్రభుత్వం హయాంలో జరిగింది. అయితే ఈ కేటాయింపు యొక్క ఉద్దేశం ఏంటంటే విశాఖపట్నంలోని ప్రాంతీయ కార్యాలయం మరియు అత్యాధునిక కలర్ ప్రింటింగ్ ప్రెస్ ఏర్పాటు కోసం ఆమోద పబ్లికేషన్స్ ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుంది. తదుపరి ఉత్తర్వుల ద్వారా ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు ఎకరాల భూమి కేటాయింపును రద్దు చేసింది. ఈ భూమిని తిరిగి స్వాధీనం చేసుకోవాలని విశాఖపట్నం జిల్లా కలెక్టర్ను ఆదేశించింది. అయితే ఏదైతే రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభుత్వం అయితే దీన్ని రద్దు చేసింది. ప్రభుత్వ రద్దు నిర్ణయాన్ని సవాల్ చేస్తూ ఆమోద పబ్లికేషన్స్ హైకోర్టులో రిట్ పిటిషన్ వేసింది. అయితే దీనిపై విచారణ జరిపిన గౌరవ హైకోర్టు ప్రభుత్వ రద్దు ఉత్తర్వులను కొట్టివేస్తూ తీర్పునిచ్చింది. చట్ట ప్రకారం హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయాలని ప్రభుత్వం జిల్లా కలెక్టర్ను కోరింది. అయితే ఆమోద పబ్లికేషన్స్ తమకు కేటాయించిన భూమిలో జీరో పాయింట్ సెవెన్ ఫోర్ ఎకరాల భూమి నేషనల్ హైవే రోడ్డు మరియు బఫర్ జోన్ పరిధిలోకి వస్తుందని, దానికి బదులుగా వేరే చోట ప్రత్యామ్నాయ భూమిని ఇవ్వాలని కోరింది. అయితే ఆమోద పబ్లికేషన్స్ కోసం survey number two nought three slash two పిలో ఉన్న జీరో పాయింట్ ఐదు ఎకరాల ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ బోర్డు భూమిని మరియు survey number one sixty eight slash త్రీలో ఉన్న జీరో పాయింట్ రెండు నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమిని మొత్తంగా సున్నా పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు గుర్తించారు. అయితే దీనికి ప్రతిగా హౌసింగ్ బోర్డు కోల్పోతున్న జీరో పాయింట్ ఐదు సున్నా ఎకరాలకు బదులుగా వారికి survey number one sixty eight slash వన్లో సమాన విలువ కలిగిన భూమిని కేటాయించాలని ప్రతిపాదించారు. అయితే ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ బోర్డు ఏపీహెచ్బి తమ జీరో పాయింట్ ఐదు ఎకరాల భూమిని ఇచ్చేందుకు అంగీకరిస్తూనే దానికి పరిహారంగా సర్వే నంబర్ వన్ సిక్స్టీ ఎయిట్లో ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమిని తమకు కేటాయించాలని నిబంధన విధించింది. అయితే దీనికి సంబంధించి ప్రతిపక్షాలు అయితే చాలా ఆరోపణలు చేస్తున్నారు. అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు కూడా దీన్ని ఆరోపిస్తున్నారు. అయితే ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే దీన్ని క్విట్ ప్రోకోలోగా చూస్తుంది. ఏదైతే ఈ ఆమోద పబ్లికేషన్స్ ఉందో దీనికి ఒక ప్రముఖ ఛానల్ అనుసంధానమై ఉందని చెప్పేసి ప్రభుత్వానికి అనుకూలంగా వార్తలు రాసినందుకు ప్రతిఫలంగా తక్కువ ధరకే భూమిని కట్టబెట్టారని అప్పటి వైసీపీ ప్రభుత్వం ఆరోపించింది. ఇది నిబంధనలకు విరుద్ధంగా జరిగిందని చెప్పేసి కూడా మాజీ మంత్రి అమర్నాథ్ ఆరోపించారు. అయితే ఈ కేటాయింపును సవాల్ చేస్తూ హైకోర్టులో పిల్ దాఖలైంది. దానిపై ప్రభుత్వం విచారణ ఆదేశించింది. కొన్ని సందర్భాల్లో కలెక్టర్ ఈ భూమిని వెనక్కి తీసుకోవాలని లేదా మార్కెట్ ధర చెల్లించాలని నోటీసులు ఇచ్చినట్లు కూడా వార్తలు వచ్చాయి. అయితే కొందరు రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారంటే, ఏదైనా ప్రభుత్వ భూమిని ప్రైవేట్ సంస్థకు అప్పగించేటప్పుడు మొదటి ప్రాధాన్యత కాకుండా వేలం విధానంలో అప్పగిస్తే ప్రభుత్వానికి ఆదాయం చేకూరుతుందని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అప్పగించిన భూమిని మార్కెట్ ధర అని చెప్పేసి చెప్తున్నారు. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో ఇచ్చిన భూమిని మార్కెట్ ధర ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు మార్కెట్ ధర చాలా వ్యత్యాసం ఉంటుందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు ఆరోపిస్తున్నారు. అయితే ప్రతిపక్షాలు ఏం ఆరోపిస్తున్నాయంటే, ఏదైతే భూ కేటాయింపు జరిగిందో ఆ సమయంలో దీనికి సరి వినియోగించుకోలేదని చెప్పేసి గత ప్రభుత్వం కోర్టునైతే ఆశ్రయించడం జరిగింది. అంటే ఏదైతే ఆమోద పబ్లికేషన్స్కి టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో కేటాయించిందో ఆ భూమిని తగిన సమయంలో వినియోగించుకోలేదు అని చెప్పేసి తద్వారా ప్రభుత్వానికి ఆ భూమిని వెనక్కి తీసుకునే రైట్స్ ఉంటాయని చెప్పేసి గత ప్రభుత్వం కోర్టులో అయితే వాదించింది. అయితే ఇక్కడ ఏమంటుందంటే, ఏదైతే విశాఖపట్నం లాంటి నగరంలో ఈ భూమిని కేటాయించారో అక్కడ భూమి విలువ వేగంగా పెరుగుతూ ఉంటుంది. అటువంటి ప్రదేశాల్లో ఒక మీడియా సంస్థకు ఈ భూమిని కేటాయించడం వెనుక రాజకీయ లబ్ధి ఉందని చెప్పేసి ఆరోపిస్తున్నారు. అయితే ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ సంస్థకే భూ కేటాయింపు అనేటువంటిది రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. ఎందుకు ఈ సంస్థకే ఇలా కేటాయింపు చేయడం? అయితే చాలా సంస్థలు ఉన్నాయి, ప్రత్యేకించి దీనికే భూ కేటాయింపు చేసి ప్రత్యామ్నాయమైనటువంటి భూమిని కూడా కేటాయించడం, అందులో భాగంగా దీనికోసమని ప్రత్యేకంగా జీవోని రిలీజ్ చేయడం బట్టి అయితే ప్రతిపక్షాలు దీన్ని ఎలా చూస్తున్నాయంటే, ఈ సంస్థ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి అనుకూలంగా వార్తలు ప్రచారం చేస్తుందని చెప్పేసి కూడా ఆరోపణలు చేస్తున్నారు. అయితే అందులో భాగంగానే ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిందో ఈ ప్రభుత్వం ప్రైవేట్ సంస్థల భూ కేటాయింపుల విషయాల్లో అనేక ఆరోపణలు వస్తున్నాయి. మనం రీసెంట్గానే చూసాం, లోకేష్ ఒక మీడియా ద్వారా కూడా చెప్పారు ఇస్తాం ఇస్తామని చెప్పేసి. దీనిపైన కూడా మాజీ మంత్రి అమర్నాథ్ ఆరోపించారు. అంటే దీనిపైన మాజీ మంత్రి అమర్నాథ్ ఆరోపించారు, చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ప్రభుత్వ భూములని ఆయనకి అప్పగించినట్టు కాదని చెప్పేసి ఆయన ఒక కస్టోడియన్ మాత్రమే అని చెప్పేసి మాజీ మంత్రి అమర్నాథ్ ఆరోపించారు. ఎందుకంటే రీసెంట్గా చూసాం, లోకేష్ ప్రభుత్వ భూముల్ని తొంభై తొమ్మిది పైసలకే ఇస్తారని ఒక రిపోర్టర్ అడిగితే అవును ఇస్తాం ఇస్తామని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రైవేట్ సంస్థలకు ప్రభుత్వ భూమిని అప్పనంగా కట్టబెడుతుందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు ఆరోపిస్తున్నారు. అయితే ఏదైతే ఆమోద పబ్లికేషన్స్ ఉందో ఈ సంస్థకే ప్రభుత్వ భూమిని కట్టబెట్టడం వెనుక రాజకీయ లబ్ధి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఆమోద పబ్లికేషన్స్ భూమి కేటాయింపు వ్యవహారం కేవలం ఒక భూమి వివాదంగానే కాకుండా రాజకీయ ప్రతీకార చర్యలకు మరియు న్యాయపరమైన హక్కులకు మధ్య జరుగుతున్న పోరాటంగా కనిపిస్తుంది. గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పుతో సంస్థకు నైతిక మరియు న్యాయపరమైన విజయం లభించినప్పటికీ ప్రత్యామ్నాయ భూమి సర్దుబాటు మరియు హౌసింగ్ బోర్డు విధిస్తున్న నిబంధనల నేపథ్యంలో ఈ ప్రక్రియ పూర్తవడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ఏదైతే ఏపీహెచ్పి భూమిని ప్రైవేట్ సంస్థ కేటాయించిందో, సాధారణంగా ఏపీహెచ్పి భూమి పేద మధ్యతరగతుల నివాసాల కోసం ఉంటుంది. అలాంటి భూమిని ప్రైవేట్ సంస్థ కేటాయించడం ప్రజల కంటే ప్రైవేట్ సంస్థకు లాభం చేసే విధంగా ప్రభుత్వం చేసిందని చెప్పేసి కూడా కొందరు ఆరోపిస్తున్నారు. అయితే ప్రభుత్వ నిర్ణయాలు చట్టబద్ధంగా లేకపోతే న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటాయనే దానికి ఈ కేసు ఒక స్పష్టమైన ఉదాహరణగా నిలుస్తుంది. Thank you.